సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీ నరసింహమూర్తి. ఒక అడవిలో జంట పావురాలు నివసిస్తూ ఉన్నాయి. ఒకరోజు వేటగాడు ఆడపావురాన్ని బాణంతో కొట్టి చంపివేశాడు. అది చూసిన మగపావురం తన నివాసమైన చెట్టుపై దుఃఖంతో ఉన్నది. ఆ సమయంలో గాలివాన వచ్చింది. ఆ వేటగాడు పావురం ఉన్న చెట్టు క్రిందకు చేరి చలికి వణుకుతూ ఆకలితో బాధపడుతున్నాడు. వాన తగ్గగానే తన నివాసం వద్దకు చేరిన ఆ వేటగానిని తన అతిథిగా భావించి కొన్ని ఎండు పుల్లలు సేకరించి మంట చేసి వాడికి వెచ్చదనం కల్పించింది మగపావురం. ఆ వేటగాడు ఆకలితో బాధపడడం చూసిన ఆ పావురం ఆ మంటల్లో దూకి వాడికి ఆహారంగా మారింది. తన ఆడ తోడును చంపిన వాడైనా తన నివాసం వద్దకు వచ్చినాడు కనుక వాడిని తన అతిథిగా భావించి తన ప్రాణాలను త్యాగం చేసి మరీ ఆకలి తీర్చింది ఆ పక్షి. ఈ సంఘటనను శ్రీరామచంద్రమూర్తి విభీషణుడు తనను శరణు కోరి వచ్చినప్పుడు విభీషణునితో స్నేహాన్ని వ్యతిరేకించిన వానర వీరులతో చెబుతాడు. ఒక పక్షి తన భార్యను చంపినవాడు తన నివాసం వద్దకు వచ్చి ఆకలితో బాధపడుతుంటే అతిథిగా భావించి ప్రాణాలు వదిలి ఆకలి తీర్చింది కదా. అటువంటిది మానవుడిని నేను రక్షణ బాధ్యత కలిగిన క్షత్రియుడను, చక్రవర్తి కుమారుడను, శరణు కోరి వచ్చిన వారిని తిరస్కరించను అని వారిని సమాధానపరిచి విభీషణునికి అభయం ఇచ్చి తన సోదరులలో ఒకనిగా స్థానం ఇచ్చాడు శ్రీరామచంద్రమూర్తి. ఒకసారి శరణన్నవానిని కూడా రక్షించడమే నా వ్రతం అని ప్రకటిస్తాడు రాముడు. మిత్రునిగా కాకపోయినా మిత్రభావంతో నన్ను ఆశ్రయించిన వాని దోషాలను పరిగణనలోకి తీసుకోకుండా తప్పక రక్షిస్తాను అంటాడు రామభద్రుడు. అతిథిని దైవభావంతో సత్కరించటం గృహస్థు బాధ్యత అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. స్వస్తి.